AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Kotananduru mother విద్యా సంస్థలలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. కాకినాడ జిల్లా కోటనందూరు మదర్ విద్యా సంస్థలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎస్ఐటి రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వేసిన ముగ్గులు ఆకట్టుకున్నాయి. చిన్నారుల వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చిన్నపిల్లలకు భోగి పండ్లు పోసి పెద్దలు ఆశీర్వదించారు. ఎస్ఐటి రామకృష్ణకు తీన్మార్ డాన్సులతో విద్యార్థులు స్వాగతం పలికారు. గాలిపటాలతో కేరింతలు కొట్టారు. కోలాటం, నృత్య ప్రదర్శనలు ప్రదర్శించారు. భోగి మంటలు వేశారు. ఎడ్ల బండిపై మదర్ విద్యా సంస్థల చైర్మన్ పెనుముచ్చు నాగేశ్వరరావు కాలేజ్ గ్రౌండ్లో కలయ తిరిగారు. ఈ సందర్భంగా ఎస్ఐటి రామకృష్ణ మాట్లాడుతూ, ప్రాచీన సాంప్రదాయాలు అంతరించిపోతున్న తరుణంలో మదర్ విద్యా సంస్థల వారు సంక్రాంతి సంబరాలు నిర్వహించి భావితరాలకు తెలియజేయడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. చైర్మన్ నాగేశ్వరరావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుతున్నామని, సంక్రాంతి పండుగ సాంప్రదాయాలు భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో vice chairman P Sai Anand, principal KVRK Raju, ప్రధానోపాధ్యాయుడు K Nageswararao, BEd principal Surla Srinu, ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మదర్ విద్యా సంస్థలో సంక్రాంతి సంబరాలు ముందుగా జరుపుకునేందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఎస్ఐ గారికి, అలాగే తదితర మన స్టాఫ్కి, అలాగే మన విద్యా సంస్థల యొక్క కుటుంబ సభ్యులు, మా స్టాఫ్, పిల్లలు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ఈ సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి కార్యక్రమాలు అన్నది ప్రతి సంవత్సరం మనం ఆనవాయితీగా చేసుకొస్తున్నాం. పూర్వం ఏ రకంగా విలేజ్లో అంగరంగ వైభవంగా సంక్రాంతి వస్తుందంటే ఒక నెల రోజుల ముందు నుంచి కొత్త యోగం వచ్చినట్టు ఆనందంతో ప్రతి విలేజ్లో కూడా మంచి కార్యక్రమాలు మంచి చేసేవారు. అవన్నీ ప్రస్తుత కాలంలో మర్చిపోయారు అందరూ. అది అలవాటు చేయాలన్న భావంతో మా స్టాఫ్ అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుని ప్రతి సంవత్సరం చేస్తున్నారు. అలాగే అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా చేశారు. బాగుంది, బాగా మంచి కార్యక్రమాలు చేస్తున్నాయి. అలాగే అన్ని వేషధారణలు కూడా వేయడం జరిగింది. అలాగే ముగ్గుల పోటీలు, అలాగే రంగవల్లిక, అలాగే కోడి పందాలు, తర్వాత భోగి మంటలు, అలాగే రేగుపళ్ళు కార్యక్రమం, ఇవన్నీ కూడా మన స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, మా స్టాఫ్ ఎంతో కృషితో పిల్లల్ని ఈ రకంగా తీర్చిదిద్దినందుకు మరొకసారి మా స్టాఫ్ అందరికి కూడా చాలా అభినందిస్తున్నాను. అలాగే thank you. ముందుగా అడ్వాన్స్గా అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ముందస్తుగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా కోటనందూరు మండలం మదర్ కాలేజీ నందు ఈ యొక్క సంక్రాంతి సంబరాల సెలబ్రేషన్స్కి నన్ను గెస్ట్గా పిలవడం జరిగింది. దీనిలో భాగంగా పిల్లలందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. రంగవల్లి పోటీలు, ముగ్గుల పోటీలను మరియు పిల్లల యొక్క గాలిపటాలు ఎగరేయడం, రకరకాలుగా మన ప్రాచీన సాంప్రదాయాలను గుర్తు చేస్తూ రకరకాల ఆచారాలను కూడా చూపించడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా పిల్లలకి మన యొక్క కల్చర్ని తెలియజేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ సంక్రాంతి పురస్కరించుకొని ఈ యొక్క సంబరాలను చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి మదర్ కాలేజ్ కరస్పాండెంట్స్ వారికి, చైర్మన్ వారికి, అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ ముందస్తుగా అందరికీ కూడా వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.